శింగనమల మండల కేంద్రం జూనియర్ కళాశాలలో గంజాయి మరియు మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శింగనమల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ కవిత మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే శారీరక, మానసిక మరియు చట్టపరమైన ప్రభావాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఎన్డీపీఎస్ చట్టంలోని ముఖ్య అంశాల గురించి కూడా వివరించారు. యువతలో మత్తుకు వ్యతిరేకంగా ఉండాలని కూడా సూచించడం జరిగింది. Eagle cell toll free number one nine seven two గురించి వివరించారు. శక్తి యాప్ ఉపయోగం గురించి, మహిళల భద్రత కోసం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి కూడా వివరించారు. ఈ యాప్ ను ఎలా ఉపయోగించాలో వి- విద్యార్థులకు ప్రాక్టికల్ డెమోతో సూచించారు. అనంతరం శక్తి యాప్ పాత్ర గురించి జిల్లా Eagle Cell S I B Hanumanth అవగాహన కల్పించడం అయింది. విద్యార్థులందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా నిబద్ధత, క్రమశిక్షణమైన జీవితాన్ని అలవర్చుకోవాలని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి కవిత సూచించారు. ఈ కార్యక్రమంలో K Satish, K Elizabeth, G D K Supriya, G Chandrasekhar, G Chand Basha, K Gousia Bhanu మరియు విద్యార్థులు పాల్గొనడం జరిగింది.